జై Telangana, జై Telangana. తొమ్మిది రేకుల గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొంతమంది నిడదవోలు నుండి కూడా రైతులు వచ్చిండ్రు, ఇతర గ్రామాల నుండి వచ్చినటువంటి రైతులకు ప్రజలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తాం. ఏమైంది లొల్లి మీద? ఏమై ఏమై లొల్లి ఎందుకన్నా? దా ముందుకు రా తల్లి, నువ్వు ఇట్రా ఇట్రా, వాళ్ళ నిల్చుంటారా మన వాళ్ళు ఇట్రా. ఇవాళ ఈ గ్రామ సభలో శ్రీనివాస్ గారు రైతు నిడదవెల్లి నుంచి, బాలరాజ్ గౌడ్ గారు ఎక్స్ సర్పంచ్ గారు తొమ్మిది రేకుల, అట్లనే రంగయ్య గారు ఎంపీటీసీ తొమ్మిది రేకుల, పట్నాల ఏం పేరు పుట్నాల మాలింగం గారు రైతు గారు, రామరెడ్డి గారు తొమ్మిది రేకుల, అట్లనే పందెం శివలీల గారు, అట్లనే మల్లేష్ నిడదవెల్లి గారు, ఇప్పుడు మాట్లాడినటువంటి అమ్మ సీతం కృష్ణమ్మ గారు మాజీ సర్పంచ్ గారు, అట్లనే ఫస్ట్ మాట్లాడిన పెద్దమ్మ, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఏ గ్రామంలో పోయినా కూడా సంతోషంగా నేను పోయి ఏదో సెలబ్రేషన్ లాగానో పోయేటటువంటి పరిస్థితి, కానీ ఇవాళ ఇక్కడ వస్తే గుండె చెరువైతున్నది. మీ అందరినీ చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తున్నది. ఎందుకంటే ఇది మామూలు దుఃఖం కాదు. మామూలుగా ఎకరము అర్ధెకరము పావెకరము ఉన్న చిన్న సన్నకారు రైతులు రెండు వందల మందిది మొత్తం కూడా రెండు వందల ఎకరాల దాకా భూమి పోతా ఉంది అంటే అది మామూలు విషయం కాదు. ఇదే మాట రింగ్ రోడ్లో ప్రతి చోట వినిపిస్తూ ఉన్నది. పెద్దవాళ్ళ భూములు కాపాడినరు, చిన్న వాళ్ళ మీద పడుతున్నారు. మరి ఎందుకోసం ఇది అన్నది ఒక్కసారి మనందరం ఆలోచించుకోవాలి. మీ అందరినీ నేను కోరేది ఒకటే, పెద్దవాళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఏంది, పేర్లు గీర్లు అవన్నీ మళ్ళా చూద్దాం, వాటితో పని లేదు. కానీ ఇప్పుడు మనకు అర్జెంటుగా కావాల్సింది ఏంటంటే అసలు సెంటర్ పాయింట్, ఇందాక రామరెడ్డి అన్న చెప్పినట్టు సెంటర్ పాయింట్ ఎక్కడుంది? సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు ఘట్కేసర్ దిక్కు, ఇటు దిక్కేమో ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు. దాంతో ఇంత లోపలికి రోడ్డు జరిగింది. సరే, ఇక్కడ వేరే పద్ధతి పెడుతున్నారు ట్రిపుల్ ఆర్ అని అనుకుందామంటే, మరి మొత్తం ట్రిపుల్ ఆర్ అంటే హైదరాబాద్ చుట్టూగా ఉండాలి, అన్ని దిక్కులైతే ఒక తిరగలేదు, వంకర టింకర నీరు గట్ట తిరిగినట్టు నీళ్ళలో అట్లా తిరుగుతుంది రోడ్డు. దాంతోనే ఇప్పుడు బాధ. మరి ఎందుకు ఇట్లా, ఎవరి కోసం ఈ రోడ్డు, ఎవరి డెవలప్మెంట్ కోసం, ఎవరి అభివృద్ధి కోసం? దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. అది తప్పకుండా అడుగుదాం. ఎందుకంటే భూమి పోయేటటువంటి రైతుకి కనీసం లాభం అన్న జరగాలి, ఈ ఊరికన్నా ఏమైనా లాభం జరగాలి. అట్లా కాకుండా మూడోసారి మార్చి నాలుగోసారి మన తొమ్మిది రేకులకు వచ్చిరంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో కుట్ర ఉన్నది, మంచి అభిప్రాయం అయితే లేదని మాత్రం అర్థమవుతా ఉంది. ప్రతి చోట అట్లనే జరుగుతుంది. మొత్తం ఈ రీజనల్ రింగ్ రోడ్ అంతా కూడా మళ్ళా సర్వే చేయాలని చెప్పి నితిన్ గడ్కరీ గారని మంత్రి ఉంటారు, ఆయన చాలా మంచి మనిషి, మేము ఆయనతో కలిసి పార్లమెంట్లో పనిచేసినాం.
నేను రేపు పొద్దున్నే మొదలు ఆయనకు లెటర్ రాస్తా, తర్వాత ఆయన అపాయింట్మెంట్ అడుగుదాం. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారంటే మనందరం కూడా పోదాం. ఆ మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ పోదాం అందరం. పోయి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూర్చొని మరి మెదక్లో ఏమవుతుంది, ఘట్కేసర్లో ఏమవుతుంది, ఇటు దిక్కు ఏమవుతుంది, మన మహబూబ్నగర్లో ఏంది ఈ సంగతి ఏంది, ఇవన్నీ కూడా అడుగుదాము. అడిగి ఖచ్చితంగా ఒకటే తీరు అందరికీ ఉండాలి రూలు, దానికోసం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎక్కడ ఏ Telangana బిడ్డ బాధపడ్డా మనందరికీ బాధనే, అందరికి ఒక సమానం ఉండాలి రూల్ అనేది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు, పెద్దవాళ్ళకు లాభం అయ్యేటట్టు చిన్న వాళ్ళకు నష్టమయ్యేటట్టు ఉండొద్దు అనేది నా ఆలోచన. అందుకోసమే ఇంత లేట్ అయినా ఇక్కడ దాకా వచ్చింది. ఎందుకు అంటే ఈ దుఃఖం గురించి మా సీమ రమేష్ అన్న చెప్పిండు, మా అధ్యక్షుడు పాండురంగారెడ్డి అన్న చెప్పిండు, అట్లనే మా ముస్తఫా గారు మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ తని చెప్పిండు, మా కోలసీన్ అన్న చెప్పిండు. అక్క ఒక్క తీరు లేదు, వాళ్ళ బాధ గోడు గోడున ఏడుస్తున్నారు, మీరు ఖచ్చితంగా రావాలంటే. ఇంత రాత్రి అయినా మరి అక్క వాళ్ళు ఉంటారా ఉండరా అనుకుంటూ వచ్చినా నేను, కానీ వచ్చే వరకు మీరందరూ కూడా ఉన్నారు. కాకపోతే ఆడబిడ్డ కళ్ళలో ఎప్పుడు సంతోషం చూడాలనుకుంటా నేను. ఇవాళ ప్రతి ఒక్కరి కంట్లో కన్నీరు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది అక్క. ఖచ్చితంగా పోరాటం చేస్తాం, మీ పక్షాన నిలబడతాం. అవతల వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కానీ, మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరన్నా కానీ మన కొట్లాట మనం కొట్లాడదాం ఒకటి. రెండు, ఈ కొట్లాడేటటువంటి క్రమంలో మీకు రైతులకు ఇబ్బంది లేకుండా చిన్న కమిటీ ఏదన్నా గ్రామం నుండి వేసి నలుగురా ఐదుగురా తొమ్మిది మందా పది మందా ఆ ఒక కమిటీ ఎవరు ఉంటారో చెప్తే మనం నితిన్ గడ్కరీ దగ్గర పోయినా అవసరం అంటే మోడీ గారి దగ్గర పోతామా ఇంకెటు పోతాం. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం కాబట్టి ఖచ్చితంగా కేంద్రంతో బీజేపీతోనే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మీ ఎంపీ గారిని కూడా మనం అడుగుదాము, వారిని కూడా అడిగి మరి ఎట్లా చేస్తాం ఏందని వాళ్ళని కూడా కలుద్దాము, కలిసి దాని నుంచి ముందుకు తీసుకొని పోదామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మన Telangana చాలా గట్టిది, అట్లా ఏడవద్దు, మనం కొట్లాడాలి, మంచిగా పిడికిలు బిగించి కొట్లాడాలి. మీ లెక్కనే ఉండే మీ లెక్కనే ఉండే మన చిట్యాల ఐలమ్మ భూమి దగ్గరికి వస్తే పెద్ద పెద్ద రాజులను తరిమి కొట్టింది ఆమె. మీరు భయపడద్దు, బాధపడద్దు, మీ తరఫున మీ పక్షాన మేమందరం కూడా నిలబడి ఉంటాం. అన్యాయంగా మన భూములు లాక్కుంటే మాత్రం చూసుకుంటూ ఊరుకునేది లేదు. మనాది పెట్టుకోకండి, బాధ పెట్టుకోకండి. దయచేసి పిడికిలెక్కి పిడికిలెక్కి ఎత్తి పోరాటం చేయడానికి మాత్రం సిద్ధం కావాలని రైతన్నలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఇలా రాజకీయం లేదు, తెల్లారితే మనకేం ఓట్లు వచ్చేటివి లేవు, కానీ ఈ దుఃఖం అన్నది కరెక్ట్ కాదు. అందరికీ సమన్యాయం ఉండాలి ఈ రాష్ట్రంలో. ఒకరికి ఒక తీరు న్యాయం, ఇంకోరికి ఇంకో తీరు న్యాయం ఉండొద్దు అనేటటువంటి విషయం మాట్లాడదామని మీ దగ్గర రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్న వాళ్ళందరూ వచ్చి మాట్లాడారు, సంతోషం అనిపించింది. పార్టీలతో సంబంధం లేదు, ఇది మన భూమి సంబంధం, మన భుక్తి సంబంధం, అన్నిటికన్నా ఎక్కువ మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి మీతో పాటు మీ చెల్లెగా మీ సోదరిగా ఉంటా అని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you. జై Telangana, జై Telangana.